ఏ దేశం అత్యధికంగా ఫీఫా ప్రపంచ కప్పులను గెలుచుకుంది? జవాబు బ్రెజిల్. ప్రపంచంలో వేగవంతమైన సూపర్ కంప్యూటర్ ఏది? జవాబు Fugaku super computer. Java programming language పితామహుడిగా ఎవరిని పిలుస్తారు? జవాబు జేమ్స్ గోస్లింగ్. మహాత్మా గాంధీ ఏ సంవత్సరంలో జన్మించారు? జవాబు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండు. ప్రపంచంలోనే అతిపెద్ద నిర్మాణం ఏది? జవాబు గ్రేట్ వాల్ ఆఫ్ చైనా. ప్రపంచంలో అతిపెద్ద అంతర్జాతీయ విమానాశ్రయం ఏది? జవాబు కింగ్ ఫహాద్. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద దీవుల సముదాయం ఏది? జవాబు ఇండోనేషియా. ప్రపంచ నీటి దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? జవాబు మార్చి ఇరవై రెండు. సున్నం యొక్క రసాయన నామం ఏది? జవాబు కాల్షియం ఆక్సైడ్.